Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి క్రిస్పీగా స్పాంజీగా ఉండేలాగా vadalu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను చూపించే టిప్స్తో చేస్తే vadalu సూపర్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసినా సరే ఈ రకంగా చేయండి, చాలా బాగా వస్తాయి. చేసిన తర్వాత ఐదారు గంటల వరకు కూడా పైన క్రిస్పీగా కరకరలాడుతూ లోపల స్పాంజీగా ఉంటాయి. మరి ఇంత టేస్టీగా ఉండే vadalu ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. ఈ vadalu తయారు చేయడానికి ముందుగా మీకు సరిపడా మినపప్పును తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక రెండు గ్లాసుల వరకు తీసుకున్నానండి. తర్వాత నీళ్లు వేసి రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోండి. చూడండి, ఇలా చక్కగా కడిగిన తర్వాత నీళ్లు వేసి మినిమం ఒక ఏడెనిమిది గంటల వరకు నానబెట్టాలి. మనకు పప్పు ఎంత బాగా నానితే vadalu అంత బాగా వస్తాయి. చూడండి, ఏడెనిమిది గంటల తర్వాత పప్పు ఎంత బాగా నానిందో. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ ఒకసారి పప్పుని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోండి. ఇలా కడిగిన తర్వాత కొంచెం కొంచెం పప్పుని తీసుకొని మిక్సీ జార్లో మెత్తగా కాకుండా కొంచెం అక్కడక్కడ పప్పు ఉండేలాగా రుబ్బుకోవాలి. పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్ళు వేసి రుబ్బండి, కానీ పిండి జారుడుగా కాకుండా చూసుకోండి. అక్కడక్కడ మనకు పప్పు తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, ఇలా బరక బరకగానే ఉండాలి మనకు ఈ vada. ఇప్పుడు ఇలా రుబ్బుకున్న పప్పుని ఒక గిన్నెలోకి వేసుకోండి. పప్పు అంతా కూడా ఇలాగే బరక బరకగా రుబ్బుకోవాలి. చూడండి, మనకు పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. vadalu వేసుకోవడానికి ఈజీగా ఉండాలన్నమాట. ఇలా రుబ్బుకున్న పిండి పైన మూత పెట్టేసి ఒక గంట రెండు గంటలైనా నాననివ్వాలి. పిండి బాగా నానితే vadalu స్పాంజీగా మెత్తగా ఉంటాయన్నమాట. సో ఒక రెండు గంటల తర్వాత ఈ పిండిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీరు vadalu వేసుకునే టైంలోనే ఉల్లిపాయలు వేసుకోవాలి. ముందే వేసుకుంటే మీరు vadalu వేసే టైంకి పిండి కొంచెం లూజ్గా అవుతుందన్నమాట. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి పిండిని బాగా కలపాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేసి చక్కగా పిండిని బాగా కలపాలి. చూడండి, ఇప్పుడు మనకు vadalu వేసుకోవడానికి పిండి రెడీ అయింది. ఇప్పుడు చేతికి పిండి అంటకుండా ఉండాలంటే చేతిని నీళ్ళల్లో ముంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ పైన కానీ అరిటాకు మీద కానీ క్లాత్ మీద కానీ ఇలా చూపించే విధంగా వడను చేసుకొని బాగా వేడైన నూనెలో వేసుకోవాలి.
మిగతా vadalu కూడా అలానే వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి ఈ వడలని తీసేసుకోవాలి. చూడండి, ఈ రకంగా చేస్తే మనకు vadalu నూనె పీల్చుకోకుండా ఎలా వస్తాయో. అంతే అండి, వేడి వేడిగా ఇలా vadalu చేసి పెడితే ఎవరైనా కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మీరు ఫస్ట్ టైం చేసినా చాలా బాగా చేసావని అందరూ మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. సో చూసారు కదండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Bye bye.